శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశిఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఎవరైతే జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రీత్యా ఈ నక్షత్రాల్లో జన్మిస్తారో, అంటే పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మిస్తారో వీరందరినీ మనం మీనరాశి వారి కింద పరిగణిస్తాం. ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారేం చేయాలంటే వారి పేరులోని ప్రథమాక్షరం అంటే మొద మొట్టమొదటి అక్షరాన్ని పరిశీలించండి. ఈ మొట్టమొదటి అక్షరం కనుక ది, దు, శ్యం, ఛ, ధ, దే, దో, చ, చి అనేటువంటి అక్షరాలతో మీ పేరు మొదలయ్యేటట్లయితే మీరందరూ కూడా మీనరాశి వారి కింద పరిగణించబడతారు. అంటే దివ్య, దుష్యంత్, శ్యామల, ఝాన్సీ, ధనలక్ష్మి, దేవ, అలాగే చంద్ర, చంద్రశేఖర్, చిదంబరం ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మీనరాశి వారిగా పరిగణించబడతారు. అయితే ఈ మాసం గ్రహగతుల్ని గనక కాస్త పరిశీలిస్తే ప్రధాన గ్రహాలైనటువంటివన్నీ కూడా వాటి వాటి స్వక్షేత్రాల్లో సంచరిస్తూ మీనరాశి వారికి అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాయి. జన్మరాశిలో గురుడు స్వక్షేత్రంలో మీనరాశిలో సంచరిస్తూ మీనరాశి వారికి అఖండమైనటువంటి పేరు ప్రతిష్టలు, ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి, వారు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు ఏదేమైనప్పటికీ, అంటే ఉద్యోగ ఉద్యోగమైనా వ్యాపారమైనా స్వతంత్ర వృత్తి అయినా ఏదైనా సరే దాంట్లో మంచి పేరుకు పేరు, డబ్బుకు డబ్బు, గుర్తింపుకి గుర్తింపు లభించేటువంటి పరిస్థితుల్ని కలిగిస్తున్నాడు. వివాహ విషయంలో ఈ మీనరాశి వారు ఈ మాసం మరిన్ని శుభవార్తలు వింటారు. మీనరాశి వారికి చేసేటువంటి వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఈ మాసం ఫలవంతమవుతాయి. కోరుకున్న నచ్చిన సంబంధాలు దగ్గరికి రావటం అనేటువంటిది చక్కటి ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక లాభస్థానంలో శని సంచారం జరుగుతోంది. ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం రీత్యా మీనరాశి వారు పట్టిందల్లా బంగారమే అని చెప్పవచ్చు. అంటే ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకైనా ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగంలో మంచి స్థితికి వెళతారు. వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు చక్కటి లాభాలను ప్రోగు చేసుకుంటారు. వ్యాపారంలో టర్నోవర్ పెంచుకుంటారు, గుడ్విల్ పెంచుకుంటారు. ఇటువంటివన్నీ కూడా శుభ ఫలితాలు ఏర్పడతాయి. అలాగే ఈ మాసం రెండవ స్థానంలో మేషంలో రాహు సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో కేతు సంచారం జరుగుతోంది. అలాగే బుధుడు స్వక్షేత్రంలో ఉచ్చస్థితిలో ఈ మాసమంతా కూడా ఈ బుధగ్రహ సంచారం జరగడం వల్ల ఈ మీనరాశి వారికి జీవిత భాగస్వామి రీత్యా కానీ, వ్యాపార భాగస్వాముల రీత్యా కానీ సంపూర్ణ సహాయ సహకారాలన్నీ లభిస్తాయి. మీనరాశి వారందరిలో ఎన్ని రకాల ఉద్యోగాలు చేసేవాళ్ళైనా, వ్యాపారాలు చేసేవాళ్ళైనా సరే, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళైనా సరే, అందరికీ బాగున్నప్పటికీ వీళ్ళందరిలో కూడా వ్యాపారస్తులకి చాలా అద్భుతంగా ఉంది. బుధగ్రహ అనుగ్రహం వల్ల వ్యాపారంలో కొత్త రకాలైనటువంటి విషయాలని, నూతన పోకడలని ప్రవేశపెడతారు. నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా వ్యాపారం చేసి గుడ్విల్ని పెంచుకుంటారు. ఫలానా వారు వ్యాపార సంస్థకి కనుక వెళ్ళేటట్లయితే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు అనేటువంటి మంచి పేరు ప్రతిష్టల్ని మీనరాశి వారు పోగు చేసుకోగలుగుతారు. ఇక మూడవ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. ఏ నిర్ణయం తీసుకున్నా, ఎటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో అయినా, ఎటువంటి భయంకరమైనటువంటి విషయాల విషయంలో అయినా సరే మీనరాశి వారు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని ఏ మాత్రం ఆలోచించకుండా ఇమ్మీడియట్గా అమలు చేసి సక్సెస్ సాధిస్తారు. ఇటువంటి మంచి శుభ ఫలితాలు మీనరాశి వారికి ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఏమిటంటే, ఈ మీనరాశి వారికి ఈ మాసంలో సోదర వర్గం రీత్యా కానీ, మేనమామల రీత్యా కానీ కొన్ని ఇబ్బందులు, కొన్ని చెడ్డ వార్తలు వినడం, అలాగే మేనమామలు, బాబాయిలు, సోదర వర్గం, సోదరి వర్గం వీళ్ళందరికీ కూడా, వీళ్ళందరి నుంచి కూడా కొంత వ్యతిరేకత కానీ, కొన్ని ఇబ్బందులు కానీ కలిగే అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఇక మీనరాశి విద్యార్థుల విషయంలో విద్యార్థులు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఉత్తమ శ్రేణిలో పాస్ అవుతారు. కోరుకున్నటువంటి ర్యాంకులు, సీట్లు ధైర్యంగా సంపాదించుకోగలుగుతారు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి వారు కోరుకున్నటువంటి ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ పొందగలుగుతారు. పైకి ఎన్ని చెప్పినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రావలసినటువంటి బకాయిలన్నీ కూడా చివరి రూపాయితో సహా వీరికి ముట్టేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి.
ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకైనా సరే ఇంక్రిమెంట్స్, వాళ్ళు కోరుకున్నటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్, వారు కోరుకున్నటువంటి కంపెనీకి వెళ్ళటం, ఇటువంటివన్నీ శుభ ఫలితాలు ఉద్యోగస్తులకి స్పష్టంగా ఏర్పడుతున్నాయి. ఇక చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు, బిల్డర్స్ దగ్గర నుంచి కాంట్రాక్టర్స్ వరకు నూతనమైన ప్రాజెక్ట్స్ని తీసుకుని ఎవరు చెయ్యలేని ప్రాజెక్ట్స్ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుని వాటిని సక్సెస్ చేయటం, వాటి నుంచి మంచి ఫలితాలు రాబట్టడం, తద్వారా మీ సంస్థలకి మీ పేరున్నటువంటి ఏ సంస్థకైనా సరే గుడ్ will పెరగడం, ఇటువంటివన్నీ శుభ ఫలితాలు ఈ మాసం స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మాసంలో మీనరాశి వారు ఎవరైతే ఉంటారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారికి చాలా బాగుంది. రాజకీయ యోగం బలంగా ఉంది. పార్టీలో ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, నటులు, దర్శకులు, ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వారందరికీ, మీడియా రంగంలో ఉన్నటువంటి వారందరికీ కూడా మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. దాంట్లో పేరు కంటే డబ్బు ఎక్కువగా లభిస్తుంది. తదుపరి ప్రాజెక్ట్స్లో కూడా మీకు బెర్త్ సులభం అవుతుంది. అంటే ఒక ప్రాజెక్ట్ పూర్తి కాకుండానే మరొక ప్రాజెక్టు మీ దగ్గరికి రావటం, దాన్ని మీరు ఛాలెంజ్గా తీసుకోవటం, మల్టీ టాస్క్ చేయటం, అంటే ఒకే సమయంలో రెండు ప్రాజెక్ట్స్ చేయటం, అలాగే ఒకే సమయంలో రెండు ప్రొఫెషన్స్ చేయటం, ఇవన్నీ కూడా సునాయాసంగా జరిపించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మీనరాశి వారికి ఈ మాసం పుష్కలంగా లభిస్తాయి. ఇక ఎవరైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారో, విదేశీ ప్రయాణాలు చేస్తూ ఉంటారో, విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో, వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తుంటారో వారు ఈ మాసం చక్కగా ప్రయత్నం చేయవచ్చు. ఈ మాసం పదిహేడో తారీఖు లోపల ప్రయత్నం చేస్తే చాలా త్వరగా శుభ ఫలితాలు ఏర్పడతాయి. అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు విదేశీ ప్రయాణ యోగ్యత, తరచుగా ప్రయాణాలు చేయటం, ఈ ప్రయాణాల వల్ల మంచి శుభ ఫలితాలు ఏర్పడటం, ఈ ప్రయాణాలు ఫలవంతం కావటం, వ్యాపార రీత్యా కానీ, ఉద్యోగ రీత్యా కానీ, పర్సనల్ పనుల రీత్యా కానీ తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ ప్రయాణ లాభం, విదేశీ ప్రయాణ లాభం అన్నీ కూడా ఈ మాసం మీనరాశి వారికి సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వారికి కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారు, కమిషన్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకు కూడా ఈ మాసం మంచి అవకాశాలు వస్తాయి. వాటిని చక్కగా అందిపుచ్చుకుంటారు. దైవబలం పుష్కలంగా ఉన్నటువంటి మీనరాశి వారికి అసంకల్పితంగా ఈ మాసం విజయం లభిస్తుంది. సర్వసాధారణమైనటువంటి చిన్న స్థాయి నుంచి అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదగలుగుతారు.
ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా ఇతరులను ఇబ్బంది పెట్టే కంటే మిమ్మల్ని మీరే సర్దుకుని ఆ సమస్యల్ని ఎదుర్కొని వాటి మీద విజయం సాధించడం అనేటువంటిది మీకు సహజ సిద్ధంగా ఈ మాసం జరిగిపోతుంది. చక్కటి ప్లానింగ్తో ప్రతి పనిని ముందుగా బేరీజు వేసుకుని పెన్ను పేపర్ మీద రాసుకుని మరీ విజయాలని నమోదు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇన్ని రకాల శుభ ఫలితాలు ఈ మీనరాశి వారికి ఈ మాసం సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. మీనరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, బంధుమిత్రుల్లో కానీ, సోదర వర్గంలో కానీ, అక్క చెల్లెళ్ళ విషయంలో కానీ అందరి విషయాల్లో మంచి శుభవార్తలు వింటారు. వారితో మమేకమవుతారు. తల్లో నాలుకలాగా వారి ఇళ్లలోకి మీరు వెళ్ళి తగిన సహాయ సహకారాలు అందించి చక్కటి పేరు గుర్తింపు పొందగలుగుతారు. అలాగే ఈ మాసం మరి ముఖ్యంగా స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి చాలా అద్భుతంగా ఉంది. ఏమాత్రం ఆలోచించుకోవాల్సిన లేదు. ఏ పని చేయాలనుకున్నా నిరభ్యంతరంగా చేసేయచ్చు. No problem. Success అనేటువంటిది మీ వెంటే ఉంటుంది. ఎవరైతే సేవా రంగంలో ఉంటారో, సమాజ సేవ, దేశ సేవ, దైవ సేవ ఇటువంటి కార్యక్రమాలు చేసేటువంటి వారికి చాలా అద్భుతమైన శుభ ఫలితాలు ఉన్నాయి. అసంకల్పితంగా, అయాచితంగా ధనప్రాప్తి కలుగుతుంది. విదేశాల నుంచి, దూరాన ఉన్న స్నేహితుల నుంచి ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. శుభవార్తలతో, విందు వినోద కాలక్షేపాలతో చక్కటి జీవితాన్ని గడుపుతారు. ఇన్ని రకాల శుభ ఫలితాలు మీనరాశి వారికి ఈ మాసం గోచరిస్తున్నాయి. వీటన్నిటి మధ్య ఒక చుక్కలాంటి ఇబ్బంది ఏమిటంటే అష్టమ స్థానంలో కేతుగ్రహ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. దీని ప్రభావరీత్యా మీ సొంత ఆరోగ్య విషయంలో కానీ, మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ జాగ్రత్తలు పాటించాలి. బీపీ, షుగరు, ఈఎన్టీ సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్ ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఒక స్థితిలో డాక్టర్లకు కూడా అంతుపట్టనంత అనారోగ్యం ఏర్పడే పరిస్థితి గోచరిస్తోంది. పెద్ద ప్రమాదకరమైనది ఇది కాదు, కానీ కొంత ఆరోగ్య విషయంలో ఏమాత్రం డేంజర్ బెల్స్ మోగినా వెంటనే వైద్య సదుపాయం తీసుకోవటం అనేటువంటిది మీనరాశి వారికి ఈ మాసం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ అష్టమ కేతుగ్రహ ప్రభావం వల్ల అనుకోని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. బంధుమరణాలు, స్నేహితులు దూరం అవ్వడం, నమ్మక ద్రోహం చేయటం, ఇటువంటివన్నీ కూడా కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ కేతువు యొక్క అనుగ్రహాన్ని మీనరాశి వారు ఈ మాసం ప్రయత్నపూర్వకంగా సంపాదించుకోవాలి. దానికి ఏం చేయాలంటే ప్రతి బుధవారం నాడు గణపతిని గరికతో పూజించాలి. అలాగే కుక్కలకి రొట్టెలు ఆహారంగా పెట్టాలి. మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే సర్పక్షేత్రాలని సందర్శించాలి. అలాగే మరొక రెమెడీ ఏమిటంటే మీనరాశి వారికి ఈ మాసం ఎటువంటి పరిస్థితుల్లోనూ పాములని కొట్టడం కానీ, సర్పదోషం కలిగేటువంటి పనులు చేయటం కానీ చేయరాదు. కనీసం ఈ మాసం ప్రతి మంగళవారం నాడు పుట్టలో పాలు పోసి మంగళవార నియమాలు పాటించి కేతువుకి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే చేసేటువంటి పనులు ఆటంకాలు లేకుండా, అనారోగ్యాలు లేకుండా మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఆర్థికపరమైన అంశాల్లో అద్భుతమైనటువంటి ముందంజ వేయటం కూడా జరుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని, సూచనల్ని గమనించి మీనరాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.